వనపర్తి జిల్లా ఆత్మకూరు మున్సిపాలిటీలో శ్రీ బాలాంజనేయ స్వామి దేవాలయం మరియు బాలా బ్రహ్మేశ్వరి దేవాలయం నందు దేవీ నవరాత్రుల సందర్భంగా కోట్ల ఆంజనేయ స్వామి మండపం దగ్గర అన్నపూర్ణాదేవి సందర్భంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. అన్నదాత రమేష్ యాదవ్ వెల్డింగ్ వర్క్ అన్నదానం నిర్వహించారు. బాలబ్రహ్మేశ్వర స్వామి దేవస్థానం నందు శివభక్త బృందం సాయంకాలం వేళలో భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. ప్రతిరోజు దేవీ నవరాత్రుల పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆడపడుచులు బతుకమ్మ పాటలు, భజనలు కార్యక్రమాలు చేస్తూ దుర్గాదేవికి ప్రసాద నైవేద్యాలు సమర్పిస్తుంటారు. ఆ తల్లి దీవెనలు మా అందరిపైన చల్లగా ఉండాలని కోరుతూ దుర్గాదేవికి మొక్కులు మొక్కుకున్నారు.
పుష్టిరస్తు, పుష్టిరస్తు, దుష్టిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు. కాతయ కాతయ.
ఉయ్యాలో, ఆపత్తి తీసుకొని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, ఆపత్తి తీసుకొని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో.
పట్టణంలోని పదో వార్డు రాజావీధిలో వెలిసినటువంటి శ్రీ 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 కోట్ల బాలాంజనేయ స్వామి దేవస్థానంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు అమ్మవారు అన్నపూర్ణాదేవిగా దర్శనమిచ్చారు. దీనిలో భాగంగా ఆలయం యొక్క ప్రతీకగా ప్రతి సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా అమ్మవారి యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి సహకరించిన దాతలు రమేష్ యాదవ్ గారు ఆరో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా మనవి.